చూడు విజయ్, ఈ రోజుల్లో సమాజం ఎలా మారిందంటే అసలు జనాలందరూ ఎటువైపు పరిగెడుతున్నారు? అసలైంది మనిషికి కావాల్సింది విలువైంది ఆస్తియా, సంపాదన, మనుషుల మనసా, అసలు ఏంది?
ఈ రోజుల్లో జనరల్‌గా మనం ఆలోచించాల్సింది ఏంటంటే, మనిషి డబ్బు అంటే ఎదగడానికి ఈ సమాజంలో ఒక మంచి పేరు సంపాదించుకోవాలనే ఒక ఆతృతలో, ఒక ఆవేశంగా అంటే నేను ఈరోజు అందరి కళ్ళలో పడాలి అనే ఒక ఆలోచనతో తప్పు దారి వెళ్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటున్నా అంటే ఇప్పుడు చాలామంది ఎట్లా చేస్తారంటే, ఇప్పుడు 10 మందిలో ఒకళ్ళు స్పెషల్‌గా కనిపియాలి.
హ్మ్. హ్మ్.
నా గురించే చాలామంది మాట్లాడుకోవాలి. నా గురించే ఇట్లా డిస్కస్ చేయాలని ఒక ఆలోచనతోటి అంటే వాడి దగ్గర లేకున్నా కూడా తప్పు దారి ఎంచుకొని ఉన్నట్టు చూపించుకుంటుండు.
హ్మ్. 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 హ్మ్.
అంటే చాలామందికి ఆస్తులు, అంతస్తులు ఈ స్పీడ్ ఎందుకు వచ్చేస్తున్నాయి? వాళ్ళ దారి వేరై ఉండొచ్చు.
ఏ విధంగా? ఏ దారి అందాజా?
ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు కష్టపడి పనిచేసే వాళ్ళు టైం పడుతుంది ఒక పేరు కానీ ఒకటి రావడానికి.
హ్మ్. హ్మ్. అవును.
కానీ ఈ రోజుల్లో ఎట్లయితుందంటే రాత్రికి రాత్రి నార్మల్గా ఉన్న వ్యక్తి తెల్లారంగానే వేరేలాగా అవుతుండు.
హ్మ్.
అంటే ఇప్పుడు ఎట్లయితే అంటే ఇల్లీగల్ బిజినెస్.
వేరేలాగా అంటే? అచ్చా! ఇల్లీగల్ బిజినెస్ దాని ద్వారా?
ఇల్లీగల్ బిజినెస్ అంటే నీకు అర్థమైంది, దాని ద్వారా ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే ఇవన్నీ ఎందుకు చేస్తున్నాడు?
హ్మ్.
తొందరగా నేను నలుగురిలో కనిపించాలి. అంటే మనిషి ఎప్పుడు ఎట్లాంటి వాడంటే నా గురించి ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుకోవాలి, నా గురించే మాట్లాడుకోవాలి అని ఒక ఆలోచనతోటి ఈ యొక్క ఆశ అనేది క్రియేట్ అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
దానివల్ల మనిషి మారిపోతున్నాడు. అసలు నిజమైన సంపద అనే విషయానికి వస్తే నా ఉద్దేశం ఏంటంటే డబ్బు, వస్తువులు, ఇల్లులు ఇవన్నీ అవసరమే.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నీ దగ్గర 10 ఇల్లులు ఉన్నాయనుకో, నువ్వు 10 ఇళ్ళల్లో ఉండవు, ఒకటే ఇంట్లో ఉండవు.
అవును. హ్మ్.
నీకు 10 కార్లు ఉన్నా ఒకటే కారు నడుపుతావు.
అవును.
నీకు ఎన్ని వస్తువులు ఉన్నా అవే. నీ అవసరాలకి మాత్రమే నువ్వు ఆలోచించాలి.
హ్మ్.
నీ అవసరాలు ఎంతవరకు ఉన్నాయో అంతవరకే నీ ఆస్తి.
అదే.
కానీ ఇక్కడ ఏమవుతుంది తెలుసా?
<clears throat> హ్మ్.
ఆశ పెరుగుతుంది, ఆలోచన మారుతుంది.
అత్యాశ. హ్మ్.
అత్యాశ వల్ల ఆలోచన మారుతుంది. కంప్లీట్ మనిషి అనేవాడు ఒక డిఫరెంట్గా అయిపోతున్నాడు. దాని ద్వారా నుంచే మనిషి ఇంత దుస్థితికి రావడానికి ఛాన్స్ ఉంది.
నాకు డౌట్ విజయ్.
ఉమ్,
మనిషికి పైసా ముఖ్యం అనుకుంటే అత్యాశగా ఆ రూట్‌లో వెళ్ళిపోతాడు.
ఉమ్,
ఇల్లీగల్ బిజినెస్ చేస్తున్నాడా? ఇల్లీగల్ యాక్టివిటీస్ దందాలు చేస్తున్నాడా?
అవును. ఉమ్,
అది వాడి పర్సనల్. వాడు పేరు కోసం అంటే నాకే డబ్బులున్నాయి, నా దగ్గరే డబ్బులున్నాయి, నేనే ఒక one of the most of the ఒక రిచ్ క్యాండిడేట్‌లా ఫీల్ అవ్వాలనుకుంటున్నాడు అని వాడు ఏదో రకమైన దందాలు చేస్తున్నాడు.
um,
ఏదో రకమైన ఇల్లీగల్ బిజినెస్ చేస్తూ డబ్బుతో వాడు పైకి ఎదుగుతున్నాడు.
ఉమ్, అవును, కరెక్టే.
ఆ మనిషికి డబ్బే పిచ్చి అనుకుంటే ఆ మనిషి యొక్క విలువ ఎంతవరకు ఆ హై స్థాయిలో ఉంటుంది, ఎంతవరకు లో స్థాయిలో ఉంటుంది?
ఉమ్, ఉమ్,
ఒకటి. దీనికి నాకు మళ్ళీ ఆన్సర్ చెప్పు.
ఉమ్,
సెకండరీ, నాకు డబ్బు అవసరం లేదు, నాకు ఆస్తి అవసరం లేదు, నాకు పేరు మాత్రమే కావాలి, నాకు పేరు ప్రఖ్యాతులు మాత్రమే కావాలి అనుకున్న వ్యక్తి యొక్క తత్వం ఎలా ఉంటుంది?
ఉమ్, ఓకే. ఉమ్,
అతను ఏం చేస్తే పేరు ప్రఖ్యాతలు మాత్రమే సంపాదించగలుగుతాడు? అతను లైఫ్ లాంగ్ ఎలా హ్యాపీగా అంటే హ్యాపీగా ఉండగలుగుతాడా?
హ్మ్.
లేదు అరే వాడు డబ్బు పరంగా ఎదిగాడు, నేను జస్ట్ పేరు ప్రఖ్యాత సంపాదించుకొని ఏదో చిన్న స్థాయిలో నడుస్తున్నాను అని ఇట్లా నామోషిగా ఫీల్ అవుతాడు.
హ్మ్. అవును.
మరి ఈ రెండిట్లో ఏది కరెక్ట్? ఏది సెలెక్ట్ చేసుకొని మరి ఇల్లీగల్ దందాలు చేస్తూ పేరు అంటే డబ్బులు సంపాదించి పేరు తెచ్చుకుందామనే వాడు గొప్పనా?
హ్మ్.
మరి ఈ రకంగా మంచిగా నీతి నిజాయితీగా పేరు ప్రఖ్యాతలు సంపాదించుకొని మంచి గుడ్ నేమ్ తెచ్చుకునే విధంగా ఇటువంటి పర్సన్ గొప్పోడా?
హ్మ్.
ఈ ఇద్దట్లో ఎవరు గొప్పోళ్ళు అది నాకు చెప్పు.
నేనేమంటున్నా అంటే నువ్వు అడిగిన ప్రశ్న ఏంటంటే ఫస్ట్ డబ్బులు బాగా సంపాదిస్తున్నాయి అంటే ఏ రకంగా అయినా ఆ వాటి వెనక తిరిగేవాడు తర్వాత వాడి జీవితం ఎట్లుంటుంది అనేది నేను చెప్తా ఫస్ట్.
ఉమ్, చెప్పు.
ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు.
ఉమ్,
ఒక వ్యక్తి ఎట్లా అంటే మోసాలు చేసి డబ్బులు సంపాదిస్తాడు, వేరే వాళ్ళ మీద చాడీలు చెప్తూ బతుకుతాడు.
ఉమ్,
ఎప్పుడు నవ్వుతూ నటిస్తూ వెనకాల విమర్శించే వాడు ఎప్పుడు అందరికీ చెడ్డ కాకుండా బతుకుతాడు. ఎందుకంటే వాడి దగ్గర పైస ఉంటుంది కాబట్టి ఆ పైసతోటి అందరినీ అమ్మేసుకుంటాడు, అంటే కొనేసుకుంటాడు.
ఉమ్, అవును.
అంటే అతను ఆ పరిస్థితిలో ఆ చుట్టూ ఉన్న జనాలకి చాలా మంచోడు.
ఉమ్,
ఎందుకంటే అతని లోపల ఉన్న విషయాలు బయటికి తెలియదు.
ఉమ్,
లోపల విషయాలు బయటికి రాకపోవడం వల్ల ఆయన జేబులో ఉన్న డబ్బు బయట పెట్టడం వల్ల అతను మంచోడవుతుండు చుట్టూ ఉన్న జనాలకి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ మంచితనము శాశ్వతంగా ఉంటుందా? అసలు ఉండదు.
ఉమ్,
ఎంతవరకు ఉంటుంది? జనాలు కూడా ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్ముతారు.
ఉమ్.
ఒక నిజం అనేది ఎప్పటికైనా బయటకు వస్తుంది.
బయటకు వస్తుంది.
అబద్ధం అనేది దాచిన కొద్దీ అది భారం అయిపోతుంది, ఎప్పుడో ఒక చోట బ్లాస్ట్ అవుతుంది.
అవును. బ్లాస్ట్ అవుతుంది.
సో అందుకే చాలామంది ఏమంటారంటే ఒక డబ్బు డబ్బు డబ్బు, వస్తువులు, ఆస్తులు, అంతస్తులు అని తిరుగుతూ తిరుగుతూ ఒక వయసు వచ్చిన తర్వాత వాటి మీద అసలు ఇంట్రెస్ట్ ఉండదు.
ఉమ్, ఉమ్,
అప్పుడు రియలైజ్ అవుతారు, అరే నేను ఏం సంపాదించిన, నా దగ్గర మస్తు ఇల్లులు ఉన్నాయి, మస్తు డబ్బు ఉంది బ్యాంక్లో, మస్తు బంగారం ఉంది, మస్తు నేను సంపాదించింది ఇంకో జనరేషన్ బతకచ్చు, కానీ మనశ్శాంతి లేదని ఫీల్ అవుతారు.
ఉమ్, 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 ఉమ్,
అరే నా కోసం ఎవరు రావట్లేరు, మంచిగా మాట్లాడే వాళ్ళు లేరు, ఆ ఫ్రెండ్స్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, నా అనుకునే వాళ్ళు లేరు, నా దగ్గర అన్నీ ఉన్నాయి, అసలైనా లేదు.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
అసలైన సంపద అదే. నువ్వు బతికేటప్పుడు నీకు తెలియదు మరి ఏం సంపాదించుకోవాలి, ఎట్లా ఉండాలి అని.
ఉమ్,
ఫైనల్ టైంలో ఏమనిపిస్తుంది నీకు? వాస్తవాలు తెలుస్తాయి. అసలు మా వస్తువులు ఇవి ఇవి నువ్వు అంటే ఎంత అరగలేని సిచ్యువేషన్ కూడా నీకు ఉంటుంది.
ఉమ్,
తిన్న బియ్యం బస్తాలు ఒక 10-20 టన్నులు ఉన్నాయి, నువ్వు ఎంత తింటావు?
ఉమ్,
ఇంత. నీ వయసు ఎప్పుడు? ఆ వయసులో నీకు అరగను కూడా అరగదు. అసలైన సంపద ఏంటంటే అవసరానికి మించిన ఆశ వద్దు, అవసరానికి మించిన డబ్బు వద్దు.
ఉమ్, ఉమ్,
అది నేను అనేది, నా పాయింట్ అది. నువ్వు లాస్ట్కి ఏంటంటే నీ దగ్గర కొంత ఉందా ఇంతైనా సాయం చేయి, నీ దగ్గర కొంత ఉందా ఇంతైనా దానం చేయి, అందులో మంచితనం ఉంటుంది నీకు.
ఉమ్, ఉమ్,
నువ్వు ఏది చేస్తే అది తిరిగి వస్తుంది, ఖచ్చితంగా తిరిగి వస్తుంది. అది నమ్ముకో, అది నా పాయింట్.
విజయ్, అత్యాశ గల మనిషి డబ్బులు సంపాదించి కూడబెట్టుకొని బాగా రిచ్ క్యాండిడేట్లా ఫీల్ అవుతాడు కదా!
అవును,
అతనికి సరిగ్గా నిద్ర పడుతుందా?
అస్సలు పట్టదు అది.
టైంకి సరిగ్గా భోజనం చేస్తాడా? సరిగ్గా అలా చుట్టాలకు కానీ, ఇంట్లో వాళ్ళకి కానీ టైం ఇస్తాడా?
అంతే, ఛాన్సే లేదు, అంతే.
కదా! మరి దాన్ని బట్టి చూస్తుంటే ఆ నార్మల్ లైఫ్‌ని ఎంజాయ్ చేసే కదా!
అంతే. ఇప్పుడు సాదా సీదా జీవితం బతకడానికి ఏంటంటే ఒక ఇల్లు ఉండాలి, ఒక నలుగురు పలకరించే వాళ్ళు ఉండాలి, ఆత్మీయతలు అంటే ఫ్రెండ్స్ కావచ్చు, వెల్ విషర్స్ కావచ్చు.
ఇదే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
ఖర్చు పెట్టుకోవడానికి మనం ఎవరి మీద ఆధారపడకుండా మన కాళ్ళ మీద మనం బతికే అంత సంపాదించుకుంటే సరిపోతుంది.
సరిపోతది.
ఏదన్నా అవసరాలు ఉన్నప్పుడు మనం దాచుకున్న డబ్బు అంతే.
అంతే.
అందుకని బీరువా నిండా ఉండాలి, ఇంటి నిండా సొమ్ము ఉండాలి. ఏం చేసుకుంటావు చెప్పు?
పోయేటప్పుడు తీసుకెళ్ళలేం కదా!
పోయేటప్పుడు నువ్వు తీసుకెళ్ళలేవు, పోయేటప్పుడు ఎవరికైనా ఇయ్యలేవు, దానం చేయలేవు.
ఎవరికైనా దానం చేయలేవు. ఎవరికైనా అప్పు ఇవ్వలేవు.
ఏం
ఎవరికైనా ఏమైనా సహాయం చేయలేవు.
అలాంటి మనిషి ఎప్పుడైనా కూడా అప్పటి మందం సుఖపడ్డా శాశ్వతంగా బాధపడతాడు. అది నా పాయింట్.
అయితే నా పాయింట్, మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ విధంగా చెప్తున్నా. నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ సామాన్య సాదా సీదా ఈ మనిషి మధ్య మనిషి ముందు ఎన్ని కోట్లు సంపాదించిన ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ఈ సాదా సీదా ఉన్న వ్యక్తి ముందు నేను జీరో అని చెప్పగలుగుతాను. మీరేమంటారు?
100%, 100%.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఒక చిన్న విషయం చెప్తా. అంటే ఆశతోటి తప్పుదోవబట్టి డబ్బు సంపాదించి మనుషులతో సక్రమంగా, సన్నిహితంగా, సంతోషంగా గడపని ఒక వ్యక్తి, ఇంకో వ్యక్తి అతనికి ఖర్చుల మందం సంపాదించుకున్న అతను వేరే రాంగ్ రూట్ వెళ్ళకుండా సాదాగా బతికేవాడు.
హ్మ్. హ్మ్.
ఇద్దరు జీవితాలు ఎట్లుంటాయంటే ఇతని దగ్గర స్నేహితులు, చుట్టాలు, బంధువులు, చుట్టూ జనాలు ఉండరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతని దగ్గర అందరూ ఉంటారు అతని దగ్గర.
హ్మ్.
కానీ సాదా సీదా బతికే వాడికి ఏదన్నా కష్టం వస్తే అయిన వాళ్ళైనా అంటే అతను బతుకున్నంత కాలం సాయం చేసిన వాళ్ళు ఖచ్చితంగా వస్తారు.
హ్మ్.
వీడి దగ్గర డబ్బు, తాగుడు లేకుంటే ఏదైనా పెడితే తప్ప రారు.
హ్మ్.
ఒకరోజు తెలుస్తుంది, అరే నా కోసం రాలేదు జనాలు, నా జేబులో ఉన్న డబ్బుల కోసం, నేను కూర్చోబెట్టిన మందు బాటిల కోసం, లేదంటే నేను చూపించిన నా రుచులు, నా ల్యాండ్, అందాలు, ఇవన్నిటి కోసమా అనిపిస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత అప్పుడు రియలైజ్ అవుతారు. నా పాయింట్ ఏంటంటే నీ కోసం ఎవరు వస్తున్నారు, అది ఆస్తి అంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీ వెనుకున్న దానికోసమా, నీ దగ్గర ఉన్నాయా, నీ మనిషి సంపాదించే అదే. ఇప్పుడు నా దగ్గర ఏమీ లేకున్నా నా కోసం వచ్చే వాళ్ళే నా ఆస్తి.
హ్మ్. హ్మ్.
అదే నేనేదో పెడతా, నా దగ్గర ఉన్నదేదో చూపిస్తా అన్నప్పుడు వచ్చేవాళ్ళు నిజమైన ఆస్తి కాదు అని నా పాయింట్ అది.
హ్మ్. జనరల్‌గా 2 ప్రశ్నలు అడుగుతా విజయ్.
చేదు గొప్పదా? తీపి గొప్పదా?
అర్థం కాలే.
జనరల్‌గా 2 క్వెషన్‌లు అడుగుతున్నాను.
ఓకే.
చేదు గొప్పదా? తీపి గొప్పదా?
చేదే.
ఎందుకు గొప్పది?
చేదే గొప్పది. ఏంటంటే తీపి రుచిని కలిగిస్తూ నాశనం చేసేస్తుంది.
ఎందుకు గొప్పది? హ్మ్.
చేదు బాడీకి అన్నీ నేర్పించి పంపిస్తుంది.
హ్మ్.
డిఫరెన్స్ అది.
ఏ రకంగా?
ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక స్వీట్ అనుకో, ఒక స్వీట్ తింటాం, రుచి బాగుంటుంది నోటికి, చాలా రోగాలను క్రియేట్ చేస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అదే చేదు టేస్ట్లెస్ ఉంటుంది, మన బాడీని సక్రమంగా నడిపిస్తుంది.
హ్మ్. చేదుగా. హ్మ్.
100%.
హ్మ్.
అందుకే అంటారు కదా, వాడు ఎప్పుడు చూసినా అట్లా ఊకే మాట్లాడతాడు, వీడు తీయగా మాట్లాడతాడు అంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చేదుగా మాట్లాడేటోడు నీ దగ్గర ఉన్న తప్పుని మాట్లాడతాడు.
జనరల్‌గా మాస్ భాషలో చెప్పాలంటే నల్లిగున్నోడిని నమ్మొద్దు.
ఇంకా క్లియర్గా అంటే క్లియర్గా మాట్లాడు.
హ్మ్.
ఇప్పుడు ఏదైనా ముఖం ముందు అది కాదు అని మాట్లాడుతుందంటే మనకు నచ్చదు, కానీ మనలో తప్పుల్ని
హ్మ్. స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా మాట్లాడేవాడికి మాటలు చేదుగా ఉంటాయి కాబట్టి నచ్చవు.
నచ్చవు.
అదే తియ్యగా మాట్లాడి, నల్లిగా మాట్లాడే వాడి మాటలు నచ్చుతాయి.
ఇప్పుడు తీయగా నల్లిగా మాట్లాడేటోడు ఎప్పుడైనా పెద్ద డేంజరే, చాలా డేంజర్.
డేంజరే.
ఆడు వస్తూ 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 నీ చుట్టూ ఉన్న వాటి గురించి అన్ని తెలుసుకొని లీక్ చేసి వేరే వాళ్ళకి క్లూ ఇచ్చేస్తాడు.
RDX bomb. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన దగ్గర మంచి ప్రేమగా వచ్చి మన పక్కన కూర్చొని మాట్లాడుతూ మన గురించి పొగిడేసరికి అరే నా గురించి ఇంత మంచి మాట్లాడుతున్నా, గురించి పూర్తిగా అర్థం చేసుకుంటున్నా అనుకుంటాం.
అవు. హ్మ్.
ఒరిజినాలిటీ ఏంటంటే వాడు ఏదో స్కెచ్ చేసిండు, అందుకే తీపిగా మాట్లాడుతుండు.
హ్మ్. అదే. అదే.
అది మనం తెలుసుకోము, ఒకరోజు తెలుస్తుంది మన దగ్గర ఏముండవు అప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఏదైనా డైరెక్ట్ ఇది కాదు అది కాదు అంటే మనం అర్థం చేసుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే ఈ రోజుల్లో అట్లా డైరెక్ట్ మాట్లాడే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు.
హ్మ్.
సో అలాంటి వాళ్ళని మనం వదిలేస్తాం, తీయగా మాట్లాడిన వాళ్ళని మనం ఒళ్ళో పెట్టుకుంటాం. ఆడేం చేస్తాడు తర్వాత మనల్ని మెల్లమెల్లంగా మెల్లమెల్లంగా దించేస్తాడు.
హ్మ్.
దించేసి ఒక స్టేజ్ రాగానే మనకి రియలైజేషన్ వస్తుంది.
హ్మ్.
రియలైజేషన్ ఎప్పుడు వస్తుంది? అంత అయిపోయిన తర్వాత.
విజయ్, నీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవరు గొప్ప అని ఫీల్ అవుతున్నావు?
నా పాయింట్ ఏంటంటే ఇప్పుడు అత్యాశ లేకుండా సాదాసీదా బతికేవాడు గొప్ప.
ఓకే.
వేరే వాళ్ళని వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఉంటారు, విమర్శించే వాళ్ళు ఉంటారు, మనం లేనప్పుడు మన గురించి మాట్లాడే వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాంటి వాళ్ళు నాకు అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
ఉన్నప్పుడు ఇంత మాట్లాడు, ఉన్నప్పుడు ఇంత పెట్టు, ఏదైనా సింపుల్గా ఉన్నావా, నీ వల్ల ఎవరికి ప్రాబ్లం లేదా, నువ్వు గొప్పోడు.
హ్మ్. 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 హ్మ్.
అదే నువ్వు అందరితో ఉండి అందరికీ నువ్వు ప్రాబ్లం అయితే నీ దగ్గర ఎంత ఉంటే ఏం లాభం?
ఇలాంటి వాళ్ళని నువ్వు ఎంత కొంత అంటే
ఓ చాలామందిని చూసిన, చాలామందిని చూసిన.
అది కాదు విజయ్. ఇట్లా సాదాసీదా మనుషులని మంచి పేరు ప్రఖ్యాత సంపాదించుకున్న మనుషుల్ని ఎంతమందిని నువ్వు తయారు చేయగలిగినావు?
చాలా
ఎంతమందిని చూడగలిగినావు?
చాలా తక్కువ, చాలా తక్కువ మంది ఉన్నారు, చాలా తక్కువ.
హ్మ్. హ్మ్.
ఎక్కువ మంది ఎక్కువ ఎక్కువ మంది ఎట్లుంటారంటే నేను చూసిన సగం సర్కిల్లో కొంతమంది ఎట్లా తెలుసా, అందరితో బాగుంటారు, అందరితో మంచిగా మాట్లాడతారు, అందరు నమ్మేస్తారు.
డబ్బు పిచ్చి పరిగెట్టే వాళ్ళే. హ్మ్. హ్మ్.
కానీ నేను నమ్మలే, నాకు అర్థమైపోయింది అరే ఆడు.
హ్మ్.
అందుకే నేను నా దాంట్లో ఒకటి రాసిన, కంటికి కనిపించేవన్నీ అందంగానే కనిపిస్తాయి, కానీ నిజానికి అవి నిజాలు కావు.
హ్మ్. హ్మ్. అవును.
అంతే కదా, కంటికి కనిపించేటివి అన్నీ అందంగా కనిపిస్తాయి, నిజానికి అవన్నీ అబద్ధాలే అనే వాస్తవానికి నేను వచ్చేసిన.
అంతే. మేడిపండు మీడియం ఎండు పొట్ట పిచ్చోడు. హ్మ్.
ఎందుకంటే ఇదంతా ఓపెన్గా అయిపోయింది.
హ్మ్.
ప్రపంచం కూడా, ప్రపంచంలో ఉన్న మనుషులు కూడా అంత ఆర్టిఫిషియల్ అంతే అబ్బా, ఆర్టిఫిషియల్ డమ్మీ క్యాండిడేట్లే.
మొత్తం మీద హ్మ్.
అవసరం ఉంటే తప్ప మనిషి గుర్తుకురాడు.
అవును.
అంత జనరల్గా అయిపోయింది.
అవును.
లోపల ఒకటి బయట ఒకటి.
అవును.
ఇప్పుడు అంటారు కదా ఇట్లా, మనము ఎప్పుడైనా ఎవరికైనా ఫోన్ చేయాలనుకుంటే ఎంతోమంది ఫోన్ నెంబర్లు ఉంటాయి, కానీ మనకు అవసరం ఉన్న కొంతమందితోనే మాట్లాడతాం.
అవును. హ్మ్. అవును. అవును.
సో మిగతా నెంబర్లన్నీ వేస్టే, ఏదో ఫీడ్ చేసుకున్నామంటే.
అవును.
అట్లనే మనకు కూడా కొంతమంది ఉంటారు, కొంతమంది మైండ్లో అరే మన అనుకునే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
వాళ్ళని మనం వదిలేస్తాం. వదిలేసి ఏదో స్వలాభం, ఏదో లాభం కోసమో మనం తిరిగే వాళ్ళమే చాలామంది ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును.
ఎక్కడైనా రిలేషన్స్లో కావచ్చు, ఫ్రెండ్స్, ఫ్యామిలీ, ఎక్కడైనా ఆర్టిఫిషియల్ అయిపోయింది.
హ్మ్.
అంటే అందరూ అట్లా లేరని కాదు, కొంతమంది జెన్యున్గా ఉన్నారు, కానీ వాళ్ళు కనిపిస్తలేరు.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళు ఎక్కువ అయిపోయారు.
హ్మ్.
ఇలాంటి వాళ్ళు ఎక్కువైపోయేసరికి మంచి ఆలోచన, మంచి మాటలు, మంచిగా ప్రవర్తించే వాళ్ళు కనిపిస్తలేరు.
హ్మ్. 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 అవును.
ఉన్నారు ఇంకా కొన్ని చోట, కానీ వాళ్ళు కనిపించకపోవడానికి కారణము ఇలాంటి వాళ్ళే.
హ్మ్. అవును.
ప్రపంచాన్ని ఈ విధంగానే తయారు చేసేస్తున్నారు. ఇట్లనే బతకాలి, ఇట్లనే ఉండాలి, ఇట్లా బట్టలు ఇట్లా పాష్ వేసుకోవాలి, వేరే వాళ్ళకి కనిపించేలాగా, లేకుంటే నువ్వు ఉన్నోడిలాగా కనిపి బయట, నువ్వు ఊరికే 10 రూపాయలు చూపించు బయటకి, నీకు రెస్పెక్ట్ పెరుగుతుంది అనేటట్టు సొసైటీ క్రియేట్ చేసేసుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
సొసైటీ అంటే ఎవరు? మనమే కదా, మనం తయారు చేసిన సొసైటీ.
మనం సమాజమే. హ్మ్.
సమాజము ఎందుకు ఇట్లా అయిందంటాం, మనమే అది సమాజం అంటే.
హ్మ్.
మనము ఇట్లా క్రియేట్ చేసేసరికి నార్మల్ పర్సన్ బతకలేకపోతున్నారు.
అవును.
ఈ మనుషుల మధ్య బతకలేకుండా దూరంగా బతుకుతున్నారు.
హ్మ్.
జనరల్గా అంతే. అసలైన సంపద అనేది ఒకటే సింపుల్.
విజయ్, నాకు ఇంకొక డౌటు. ఈ సమాజం పట్ల ఉన్నతాధికారులు, రాజకీయ అంటే మేబీ మాట్లాడుకోకూడదు.
ఓకే.
బట్ ఉన్నత అధికారులు అని ఒక మాట అనేసాను. అందులో అందరూ వస్తారు.
అదే.
అయితే ఈ మధ్యతరగతి కుటుంబం అంటే మధ్యతరగతి పర్సన్స్‌కి అంత పరువు అంటే వాల్యూ ఇయ్యరు. పెండింగ్ లిస్ట్‌లో పెడతారు.
అవును.
డబ్బున్నవాడు వాడికి విలువ ఎక్కువ ఇస్తారు. డబ్బున్న వాడికి ఎక్కువ విలువ ఇస్తారు. ఇది ఎందుకోసం అంటారు?
ఇప్పుడు వాళ్ళు కూడా ఆలోచించేది అదే కదా. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఎక్కడైనా ఒక ఉద్యోగం నేను చేస్తున్నా, ఒక ఉద్యోగం చేస్తున్నా పలానా ఒక క్లర్క్ అనుకో, నేనేం ఆలోచిస్తా, క్లర్క్ పని నాకు జాబ్ వచ్చింది, శాలరీ వస్తుంది, నెలకింత వస్తుంది, అయినా నాకు ఆశ బాగుంటుంది, సరిపోతలేదు.
హ్మ్. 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 సరిపోతలేదు. హ్మ్.
వేరే వాళ్ళు వచ్చారు నా దగ్గరికి, వచ్చిన తర్వాత నాకు నెల జీతము నేను చేస్తున్న పనికి వచ్చిందని మర్చిపోతా. ఈరోజు నేను వీళ్ళకి చేస్తున్నాను కాబట్టి ఏదన్నా నాకు కావాలి.
హ్మ్.
అప్పుడు ఏమవుతుందంటే అత్యాశ మారుతుంది.
అది.
నువ్వు సక్రమంగా నీకు వచ్చిన జీతానికి నువ్వు పని చేస్తే ఏ సమస్యలు ఉండవు.
అవును.
కానీ నువ్వు ఇంకా అత్యాశకి ఆశపడతావు.
అత్యాశకు పాల్పడితే
ఈరోజు దానివల్లనే ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను నిజాయితీగా ఉన్నా, వేరోడు డబ్బులు ఉన్నాయి, నేను ఒక పర్సన్ దగ్గరికి వెళ్ళి పలానా నా పని చేసి పెట్టావా ఇట్లా సో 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 ఇది కష్టం ఉంది, నువ్వు రీజనబుల్ తీసుకో అంటా.
హ్మ్. హ్మ్. చేసి ఇంతిస్తా నీకు. హ్మ్.
ఇంకొకడు వచ్చి జేబు తీసి ఇన్ని పడేస్తాడు, గంటల పని అవుతుంది.
హ్మ్. హ్మ్.
నిజాయితీగా మనం పోయినా కూడా మనతో పని కాదు. ఎందుకంటే ఆడ కూర్చున్న వాళ్ళు కూడా ఏం ఆశిస్తారు, అరే ఏదో ఒకటి నాకు కావాలి కావాలి, ఆకలి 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 అంటారు వాళ్ళు.
కాదు. హ్మ్. హ్మ్. హ్మ్.
మనిషి దోచుకుంటున్నారు. అందుకే నిజాయితీగా ఉన్న వాళ్ళు చీకట్లో ఏడ్చుకుంటూ కూర్చుంటున్నారు, పనులు అయితే లేవు, మొత్తం అట్లా అయిపోయింది.
హ్మ్.
డబ్బు లోకం, డబ్బుమయం అట్లా అయిపోయేసరికి అన్ని కొన్ని పనులు కూడా చాలా అయిపోయినాయి.
హ్మ్.
ఆ నిజాయితీ ఉన్న వాళ్ళు కూడా బాధలు పడుతున్నారు.
హ్మ్.
అంతే. ఇక్కడ ఏమవుతుందో తెలుసా, సొసైటీ మొత్తము నువ్వు మంచి బట్టలు వేసుకున్నావు, నీ దగ్గర పర్సు నిండా పైసలు ఉన్నాయి, లేదంటే ఏటీఎంలో పైసలు ఉన్నాయి, మంచి స్పెడ్స్ వేసుకున్నావు, నేను ఒక కారో బైకో ఉంది, నీకంటలే పలానా ఎగ్జాంపుల్ అంటున్నా,
హ్మ్. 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 అయి లేవు విజయ్. నా దగ్గరైతే లేదు. <laughs> నా దగ్గరైతే లేవు విజయ్. నేనైతే పేరు ప్రఖ్యాత కోసం మాత్రమే సేవ చేసుకుంటున్నా విజయ్.
అదే అదే అంటున్నా.
మరి నీ నీ పాట మరి నువ్వేమో మరి ఇగ.
ఇప్పుడు నేనేమంటున్నా అంటే మంచి బట్టలు చూస్తున్నారు, మంచి కార్లు చూస్తున్నారు, ఆస్తులు చూసి అట్లా కనిపించేటోళ్ళకే రెస్పెక్ట్ ఇస్తున్నారు.
అవునవును.
రెస్పెక్ట్ అనేది మనిషి నుంచి అంటే డబ్బు వస్తువులు ఉన్నవాడికి జంప్ అయిపోయింది.
అవును.
అందుకే అంటారు కదా, పైసా ఉండేదే రాజ్యం, పైసా ఉండేదే రాజ్యం.
హ్మ్. అవును.
మంచి క్యారెక్టర్ ఉన్నవాడిది సమాజంలో పనికిరాడు ఇక, నో యూజ్.
అవును.
అట్లా అయిపోయింది.
హ్మ్.
అంటే ఇట్లా మారిపోతుంది.
ఆ!
అంటే మనిషి బతకాలంటే డబ్బు కావాలి, వస్తువు కావాలి, ఆస్తులు కావాలి.
అవును. హ్మ్. హ్మ్. అవును.
ఎంత అనేదే మనది ఇక్కడ పాయింట్, ఎంత అనేదే కావాలి.
హ్మ్.
ఇప్పుడు ఒక బతకడానికి ఒక ఇల్లు ఉంటే సరిపోతుంది.
అవును.
ఇంకో కష్టపడి సంపాదించుకుని ఇంకో జనరేషన్ ఏమన్నా తినడానికి సంపాదించుకో, అంతేగాని మొత్తం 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 కష్టపడి సంపాదించి ఆస్తులు సంపాదించడంలో గొప్పతనం ఉంటుంది.
హ్మ్. అవు.
సంపాదించడం రెండు రకాలు, మళ్ళీ కష్టపడి సంపాదించడం, దోచుకొని సంపాదించడం, అది కరెక్ట్ కాదు.
అవును. అవును.
నువ్వు దోచుకొని దాచుకున్నా ఎక్కువ రోజులు ఉండదని నా పాయింట్.
ఉండదు. హ్మ్.
ఎవడో ఒకడు తినేస్తాడు, ఎవడో ఒకడు కొట్టేస్తాడు.
హ్మ్.
ఎందుకంటే నువ్వు దోచుకొని దాచుకున్నావు, సో ఎవడొకడు నిన్ను కూడా దోచుకొని దాచుకుంటాడు కదా.
అవు. అవును.
ఏది చేస్తే అది రిటర్న్ తిరుగుతుంది 100%.
తిరుగుతది.
అది లేటా ఎప్పుడా అనేది కాదు.
ఖచ్చితంగా. ఖచ్చితంగా.
నువ్వు ఎవరితోనన్నా మంచిగా మాట్లాడతావా, ఆ మంచి మాట అతని ఇవ్వకపోయినా ఎవరి వల్ల అయినా నీకు ఒక మంచి మాట వస్తుంది. నువ్వు మంచి పని చేసినావా, అతను విశ్వాసం లేకుండా ఉన్నాడా, ఏదో రకంగా ఆ విశ్వాసం నీకు ఏ రకంగా అయినా వస్తుంది.
అదే.
సో
ఏదో సినిమాలో చెప్పినట్టు బంతిని తీసి గోడ కొడితే మళ్ళా రిటర్న్ తిరిగొస్తదన్నట్టు ఈ ఉన్నోడి పరిస్థితి కూడా గంతే.
అట్లా అట్లా అంటే అంటే ఇవన్నీ వాస్తవాలు సమాజానికి అందరికీ తెలిసిందే, మర్చిపోతున్నారు అంతే.
హ్మ్. అవు.
ఏముందిలే లైట్ అనుకుంటున్నారు, కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఆలోచనలు ఇవి.
హ్మ్.